బనగానపల్లె నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ అభిమానులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటూ, అలాగే హైకమాండ్ తరపున మా మేడం ఇక్కడికి వచ్చారు. మా మేడం షర్మిలమ్మ గారు ఆదేశాల వరకు మా ప్రతి నియోజకవర్గంలో మా మేడం లీలా శ్రీనివాస్ మేడం ఈరోజు మాకు రావడం చాలా సంతోషకర విషయము. ఆమె ఆదేశాల వరకు మేము కూడా పార్టీ కోసం రాత్రంగా పగలంగా పనిచేస్తున్నాము. గడప గడపకు వెళ్తున్నాము. మంచి స్పందన వస్తుంది మాకు ఇక్కడ ఈ బనగానపల్లె నియోజకవర్గం అయితే చాలా మంచి స్పందన వస్తుంది. గతంలో రాజశేఖర రెడ్డి చేసినట్టు ఏవైతే ఉన్నాయో 108 కానీ 104 కానీ లక్ష రూపాయల రుణమాఫీ అయితేమి హైకమాండ్ అప్పట్లో రాహుల్ గాంధీ వాళ్ళు హైకమాండ్ చేసింది కాబట్టి ఈ పొద్దు కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీలో బనగానపల్లి నియోజకవర్గంలో గెలిచి చూపిస్తాము. ఈ అజెండా మాది కాంగ్రెస్ పార్టీ జెండా. ప్రజలు కూడా కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు. ఈ సంవత్సరము 2 లక్షల రుణమాఫీ మాకు చాలా భరోసా ఇచ్చింది. రైతులు కూడా రుణమాఫీ కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వర్షాలు పడక, నీళ్లు సరిగా టయానికి ఇవ్వక చాలామంది రైతులు రుణమాఫీ కావాలని చెప్పి, రుణమాఫీ కోసం మేము ఓట్లు వేస్తామని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అలాగే మహాలక్ష్మి పథకం కింద అయితే ఏమి ప్రతి మహిళకు 1,00,000 రూపాయల అమౌంట్ ప్రతి సంవత్సరం ఇస్తామని మా ప్రభుత్వం తెలియజేసింది. ప్రతి మహిళకు సంవత్సరం 1,00,000 రూపాయలు చొప్పున నెలకి 8,333 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి మహిళకు 8,333 రూపాయలు ప్రతి నెల అకౌంట్లో పడుతుంది. అలాగే 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, వృద్ధులకి 4,000 పింఛను మా ప్రభుత్వం ఇస్తుంది. ప్రతి ఒక్కరు వృద్ధులు అంతా కాంగ్రెస్ పార్టీ వస్తూనే ఇవన్నీ సాధ్యం అవుతుందని అంటున్నారు. 4,000 రూపాయల పింఛను మేము ఫస్ట్ సంతకము మా షర్మిలమ్మ గారు ప్రత్యేక హోదా పైన చేస్తున్నారు. ప్రత్యేక హోదా వస్తే వెంటనే మనకు ఉద్యోగాలు, జాబులు వస్తాయి. ప్రత్యేక హోదా వస్తే చాలా మేలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలాగే ప్రత్యేక హోదా పైన గ్యాసు, డీజిల్ అయితే ఏమి, అత్యావసర సరుకులు అయితే ఏమి తగ్గుతాయని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ప్రత్యేక హోదా.